Very good morning friends. ఎవరైతే సీఏపీఎఫ్ ఫోర్సెస్కి భర్తీ అవ్వాలని ట్రై చేస్తున్నారో వాళ్ళకు ఒక సజెషన్ ఇస్తున్నా. అంటే నాకు తెలిసిన విషయం చెప్తున్నా. ఎట్లా అంటే మీరు నోటిఫికేషన్ వచ్చినప్పుడు దాంట్లో చూడాలి, జీడీనా లేకపోతే ట్రేడ్సా, ట్రేడ్స్కి జీడీకి మధ్యలో ఏంది అసలు తేడా ఏముంటుంది అనే దాని గురించి చెప్తాను ఫ్రెండ్స్. చూడండి, మీరు జీడీకి రావాలంటే మీరు ఏమంటే నడుము కాళ్ళు గట్టి కట్టుకొని రావాలి. ఎందుకంటే జీడీ అనేది కొంచెం హార్డ్గానే ఉంటుంది. జీడీ డ్యూటీ అనేది, నేను కూడా జీడీనే, జీడీ అనేది హార్డ్ డ్యూటీ ఉంటుంది. ఒకవేళ మీరు సీఎం అని ఉంటుంది, హవల్దార్ సీఎం వేకెన్సీస్ అని వస్తాయి. దాన్ని మీరు నింపితే మాత్రం ఆఫీస్ అడ్మినిస్ట్రేషన్ డ్యూటీలలోనే మీరు ఉండొచ్చు. లైఫ్ టైము ఆఫీస్ డ్యూటీలో చేయొచ్చు. బయట డ్యూటీస్ అనేటివి ఏమి ఉండవు జీడీకి సంబంధించినవి. కాకపోతే చిన్న 3 నెలల ట్రైనింగ్ ఉంటుంది. ఆ ట్రైనింగ్ తర్వాత మీరు ఆఫీసెస్లోనే ఉండొచ్చు, అడ్మినిస్ట్రేషన్ డ్యూటీ చూసుకోవచ్చు. హవల్దార్ సీఎం అని ఉంటుంది. ఇంకొకటి ట్రేడ్స్లలో వచ్చి టైలర్ ఉంటుంది. టైలర్ చూడండి, మీరు టైలరింగ్ చేసేవారు ఎవరైనా క్వాలిఫికేషన్తో టైలరింగ్ చేస్తే ఆ టైలరింగ్లో కూడా రావచ్చు. మళ్ళీ ట్రేడ్స్లో వచ్చేసి మీరు బార్బర్స్ ఎవరైతే ఈ కటింగ్ షాప్స్ వీళ్ళు ఉంటారు కదా, వీళ్ళు కాకుండా ఎవరికైనా కటింగ్ ఇంట్రెస్ట్, కటింగ్ కొంచెం తెలిసి ఉంటే, కటింగ్ చేయడంలో స్కిల్స్ ఉంటే వాళ్ళకి సర్టిఫికెట్స్ ఏది ఉంటుందో దాన్ని బట్టి బార్బర్లోకి వస్తే కూడా బాగుంటుంది. ఈ ట్రేడ్మెన్కి ఏంటంటే మొన్నటిదానికైతే ప్రమోషన్ లేకుండే వాళ్ళైతే ఇప్పుడు సిపాయిలో భర్తీ అయ్యి హెడ్ కానిస్టేబుల్ అవుతున్నారు, అంటే హవల్దార్ అవుతున్నారు హెడ్ కానిస్టేబుల్. మొన్నే అది ఆర్డర్ వచ్చేసింది. ఈ కిచెన్ సర్వీసెస్ అని, ఈ కుక్కు, వాటర్ కెరియరు, స్వీపరు, బార్బర్ ఇవి తీసేసి ఏం పెట్టిందంటే బార్బర్ అయితే బార్బరే ఉంది, స్వీపర్నేమో ఎంటీఎస్ పెట్టిండు, మల్టీ టాస్క్ సర్వీసెస్ అని చెప్పి మార్చేసిండ్రు. కుక్, వాటర్ కెరియర్నేమో మెస్ సర్వీసెస్ని వాళ్ళకేమో కేటీఎస్ పెట్టింది, కిచెన్ సర్వీసెస్ అని పెట్టిరు వాళ్ళను. మీరు అది చూసి నోటిఫికేషన్లో అర్థం చేసుకోవాలి. ఇక జీడీది జీడీఏ ఉంటుంది. జీడీలో కూడా ఫ్రెండ్స్ ఒకవేళ ఈ నోటిఫికేషన్స్ ఏం రాకపోతే జీడీలో భర్తీ అయితే ఎవరికైతే కంప్యూటర్ తెలిసి ఉంటుందో, కంప్యూటర్లో టైపింగ్ వచ్చి ఉంటుందో, మీరు ఇప్పుడున్నప్పుడే కొంచెం హిందీని, మన దగ్గర హిందీ ఇన్స్టిట్యూషన్స్ ఉంటాయో చాలా తక్కువ, కాకపోతే మీరు నెట్లో చూసి కూడా యూట్యూబ్ ఉంది ఇవాళ రేపు, యూట్యూబ్లో చూసి కూడా మీరు చేసుకోవచ్చు. ఆ యూట్యూబ్లో నేర్చుకొని ఇక్కడికి వస్తే మీరు ఏంటంటే జీడీ ట్రైనింగ్ టైంలోనే అడుగుతారు ఎవరికై టైపింగ్ వస్తుంది ఎవరికి రాదు అని చెప్పి. ఆ టైపింగ్ వచ్చిన వాళ్ళని కొంచెం వేరుగా తీసుకొని అఫీషియల్ డ్యూటీ ఇచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఆ ట్రైనింగ్లో కూడా కొంచెం ట్రైనింగ్ స్కిప్ చేయొచ్చు మనం. కాకపోతే ఇక మొత్తం జీడీలోనే రావాలంటే ఇక మరి దారుణంగా ఉంటుంది ఈ ట్రైనింగ్ అది ఇది. అంటే నేను భయపెడతలేను, ఉంటుంది, చేయవచ్చు, everyone can do it. నేను చేసిన మీరెందుకు చేయరు? ప్రతి ఒక్కరు చేస్తారు. కొద్ది రోజులు కష్టం, ఏదైనా పని మనము చేస్తున్నప్పుడు కొద్ది రోజులు కష్టం ఉంటుంది. ఒక మన బాడీ ఆ క్లైమేట్కి అంటే ఆ పరిస్థితులను అలవాటు చేసుకోవడానికి కొంచెం టైం తీసుకుంటే, టైం తీసుకున్నాక అంత సింపులే ఫ్రెండ్స్, అన్నీ చేస్తారు, అందరు చేస్తారు, నో ప్రాబ్లమ్. కాకపోతే ఏంటంటే మనకి ఈజీగా ఉండే డ్యూటీస్ ఏవంటే ఇట్లా ఉంటాయి. మీరు ఒకవేళ కంప్యూటర్ వచ్చి టైపింగ్ వచ్చి ఉంటే మాత్రం మీరు హవల్దార్ సీఎంకి భర్తీ వేకెన్సీస్ వస్తాయి. వాటిలలో మీరు ఫామ్ ఫిల్అప్ చేసి దాంట్లో భర్తీ అయితే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. దానికి 1 మినిట్కి 20 లెటర్స్ ఏమో టైప్ చేయాల్సి ఉంటుంది. ఇక అదంతా మీరు డీటెయిల్గా అడగాలంటే మీరు నెట్లో సెర్చ్ చేయండి, గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేస్తే మొత్తం వస్తుంది. ఇక అదంతా నేను మళ్ళీ వాళ్ళందరి మధ్యలో చెప్తున్నారు కదా, వెనకాల వైట్ బోర్డు పెట్టుకొని మీరు ఇది చేయాలి, మీరు ఇది చేయాలి, ఇట్లా అయితే ఇట్లా అవుతుంది, ఈ 5 కిలోమీటర్ ఇట్లా కొట్టాలి, ఇది ఇట్లా కొట్టాలంటే ఎవరి వస్తా మనకు ట్రైనర్ అనేది కంపల్సరీ. కాకపోతే ఎవరి కెపాసిటీ వాళ్ళకు ఉంటుంది. 5 కిలోమీటర్ పరిగెట్టే స్టామినా ప్రతి దగ్గర ప్రతి ఒక్కరికి ఒక రకంగా ఉండదు. అందుకే మనకు ఓవరాల్గా టైం ఇస్తారు 25 మినిట్స్ అని చెప్పి, దాంట్లో మనం క్వాలిఫై చేస్తే బాగుంటుంది. లేదు నేను 20 మినిట్స్లో కొట్టాలి అని అంటే మిగతా ఈవెంట్స్ చేయలేం మనం. ఇప్పుడు మరి ఈవెంట్స్ ఉన్నాయా లేవా అది కూడా నేను పర్టిక్యులర్గా చూడలేదు, ఎందుకంటే వర్క్ బిజీ ఉంటుంది. దానివల్ల నేను అంటే నాకు ఈ ఐడియా వచ్చింది, ఇది చెప్దామని చెప్తున్నా. మా అప్పుడైతే మేము స్కూల్స్లో మేము అయితే సెలెక్షన్ అయినప్పుడు ఇవన్నీ ఏం లేవు, ఈ ఫోన్లు కానీ టీవీలో అయితే ఉండే కానీ టీవీలో వచ్చేదో లేదు, కానీ ఒక చిన్న పేపర్ ముక్కలో పేపర్ స్టేట్మెంట్ చూసి మేము నోటిఫికేషన్ నింపి, అది కూడా ఎట్లా అంటే మన జిరాక్స్ సెంటర్కి వెళ్ళి ఆ నెట్ సెంటర్కి, నెట్ కూడా కాదు అప్పుడు, లేదు ఆఫ్లైనే పోస్ట్ చేయాలి, డాక్యుమెంట్లు అన్నీ పోస్ట్ చేస్తే వాళ్ళు రిసీవ్ చేసుకొని మళ్ళీ మనకు వాళ్ళ లెటర్ పంపడం, ఇగో ఇట్లాంటి ప్రాసెసింగ్ నడిచేది అప్పుడు. ఇప్పుడు మొత్తం ఆన్లైన్ అయిపోయింది, ఫోన్లు అయిపోయినాయి, యూట్యూబ్ తెరిస్తే అన్నీ తెలుస్తున్నాయి. కానీ అప్పుడు ఏం లేదు భయ్యా, చెప్పేటోళ్ళు కూడా ఎవరు లేరు. అంటే ఎవరో ఒకరు ఉంటుండే, వాళ్ళు కూడా వాళ్ళని కూడా మనం అడిగితే ఏం చెప్పేది అంటే ఇక వాళ్ళు ఇచ్చి ఇవ్వని ఇన్ఫర్మేషను అవి అట్లా చేసేటోళ్ళు. ఇప్పుడైతే అన్నీ మనకు ఇట్లా నాలాగా చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు యూట్యూబ్లలో. నేను చెప్పాలని ఐడియా కాదు, నేనైతే కాకపోతే నేను ఇప్పుడే మార్నింగ్ లేచి పీటీ అది కంప్లీట్ చేసి వచ్చేసరికి నాకు ఈ ఐడియా వచ్చింది. ఇది కూడా మనోళ్ళతోటి పంచుకుందామని ఒక కాన్సెప్ట్ తోటి నేను వీడియో చేయడం జరుగుతుంది. ఇట్లాంటి ఇంకా ఇన్ఫర్మేటివ్ వీడియోలు నేనైతే ముందు ముందు ఇస్తా. దీన్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ ఖచ్చితంగా పెట్టండి ఫ్రెండ్స్. ఓకే, జై హింద్.